మైనారిటీలు ఏం కోరుతున్నారు ఖమ్మం నగరంలో?
ఖమ్మంలో ప్రధానమైన సమస్యలు అనేకంగా ఉన్నాయి.
ఏంటి ఏంటయ్యి?
ముఖ్యంగా ముస్లిం జనాభా ప్రాతిపాదికన
ఏమడుగుతున్నారు?
పాత షాదీఖానా ఉన్నది. కానీ ఇప్పుడు కొత్త షాదీఖానా కోసం గత ప్రభుత్వంలో సీక్వెల్ దగ్గర కుంటంబావు ఎకరంలో స్థలం చేశారు. అది బేస్మెంట్ వరకే ఆగి ఉన్నది.
అది అసలు వెళ్ళారా మీ సైట్ మీదకి?
చూసాము,
మా రజకులకు కూడా ఇస్తారంటే అదేదో లీజు కింద ఉందని ఆగింది. మీరు అసలు సైట్ మీదకి వెళ్ళారా?
వెళ్ళాము, చూసాము. అవన్నీ కూడా
ఇస్తారన్నారా? మరి ఇప్పుడున్న గవర్నమెంట్ని కలిసారా?
గవర్నమెంట్ కలిస్తే
మా వాళ్ళు రజ సంఘాలు వెళ్తే రజ సంఘాలకు సంబంధించి ఇది లీజులో ఉంది, 99 ఏళ్ళు, ఇప్పుడు 30 ఏళ్ళు అయింది, 69 ఏళ్ళ తర్వాత ఇంకొక 69 ఏళ్ళ తర్వాత రండి అన్నారు. మీది ఆ కండిషన్లో ఉందా, అవుటర్లో ఉందా, దానికి సంబంధం లేని పాయింట్లో ఉందా? అది చెక్ చేసుకున్నారా మీ ముస్లిం సమాజ వర్గాలు?
ఓకే, అది చెక్ చేసుకున్నాము. కానీ అక్కడ షాదీఖానా కోసం అనువైన స్థలం కాదు. రేపు వర్షాలు వచ్చినప్పుడు కానీ ఆ పొంగి పొల్లి రావటం, వాటరు మళ్ళీ షాదీఖానా లోపల రావటం, మళ్ళీ సమస్య కొత్తగా రావటం అనేది జరుగుతుంది. అక్కడ కాకుండా ఎన్ఎస్పి కొత్త బస్టాండ్ దగ్గర ఎన్ఎస్పి దగ్గర 2 ఎకరాల స్థలం ఉన్నది.
ఎక్కడ అడుగుతున్నారు?
ఆ స్థలంలో షాదీఖానా, నూతన షాదీఖానా ఇస్తే బాగుంటుందని ముస్లింల అభిప్రాయం.
ఎన్ఎస్పి కాకపోతే ఇంకా చాలా ఉంది ఇక్కడ వైరా దాకా, ఖమ్మం నుంచి వైరా దాకా ఎక్కడైనా అడగొచ్చు కదా. అది చాలా ఇస్తారు ఎవరు, మళ్ళీ పెండింగ్ పెడతారు, తొందర పరిష్కారం కాదు కదా.
ఆల్మోస్ట్ కొన్ని ఎకరాల వరకు ఆ కబ్జాకు గురై ఉన్నాయి.
అవును, మీరు వాళ్ళది వెళ్ళి అడగడానికి ఒక బోర్డు స్థలాలు వందల ఎకరాలు ఉందిగా, మీరు అక్కడ కట్టుకోవచ్చు అండ్ చాలా వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు కదా.
వక్ఫ్ బోర్డు స్థలాలు
ఒక బోర్డు స్థలాలు వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు, వీళ్ళు ఆక్రమించుకుంటున్నారు అని చెప్పడమే కానీ మీ లీడర్లు, మైనారిటీ లీడర్లు ఆ ఒక బోర్డు స్థలాలు ఒక 10,000 మందికి 5,000 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించవచ్చు కదా.
వక్ఫ్ బోర్డు స్థలాలు ముస్లింలకు చెందించినవి. కానీ వక్ఫ్ బోర్డు సంబంధించింది, దానికి ముతవల్లి అనే వ్యక్తి ఉంటాడు. ఆ ఆస్తుల్ని కాపాడడం కోసం, పేద ప్రజల కోసం మీరు ఏదైతే చెప్పారో వాళ్ళని ఇవ్వడం కోసం జరుగుతుంది.
ఏది 200-300 ఎకరాలది 70 ఎకరాలు కూడా లేదు ఇప్పుడు.
కంత కబ్జాకు గురైపోయింది.
వాళ్ళు కబ్జా చేసి మరి పేదల కన్నా ఇవ్వండి, కొంతమంది కన్నా న్యాయం జరిగింది కదా. ఈ 70 గజాలు 50 గజాలు కాకుండా తల 100 గజాలు తల 200 గజాలు ఇచ్చి కొంతమందికి ఇస్తే కొంత నయం కదా, కొంతమందికి మైనారిటీల కన్నా న్యాయం జరిగింది కదా.
ఓకే, ఖచ్చితంగా మీరు చెప్పిన విషయానికి ఒక ఖమ్మంలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ జనాభా ప్రాతిపాదికన
మీరేం కాపాడలేరు వాటిని. పేద ముస్లింలకి ఇవ్వటానికి చొరవ చేయరు. అది ఎట్లా ఉంచండి. ఇంకేంటి మీకేమి సమస్యలు ఉన్నాయి ఇంకా?
ముస్లింల ఏరియాలు ఖమ్మం నగరంలో 12 ఉన్నాయి.
ఏమేంటి? కిలా
ఖిలా ఏరియా, శుక్రవార్పేట్, తుమ్మలగడ్డ, ముస్తాఫా నగర్, నిజాంపేట్, కాలవొడ్డు, రేవతి సెంటర్, ఇకపోతే ప్రకాష్ నగర్, బీకే బజార్, ఖిల్లా బజార్, తర్వాత గుట్టల బజార్.
2 3 4 5 6 7 8 9 10 11.
సరే, ఓకే, కంటిన్యూ చేయండి.
ఈ ప్రాంతాలలో ముస్లిమ్స్లు ఉన్నారు. ఆయా ప్రాంతాలలో శ్మశాన వాటికలు ఉన్నాయి. ఆ శ్మశాన వాటికలకి ఒక వ్యక్తి చనిపోతే తీసి పాతిపెట్టినప్పుడు దాంట్లో నీళ్లు రావటం, లోపలికి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది. ఏమైనా కూడా ఆ రోజు చనిపోతే వ్యక్తి స్మరించుకోవటం, ఇలా చేయాలా చేయాలా చెప్పుకోవడం తప్ప ఆ తర్వాత మిగతాది కూడా చూసిన దాఖలు ఉండవు. అందుకనుగుణంగా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం. అయ్యా, మైనార్టీ ప్రభుత్వం అంటూ అధికారంలోకి వచ్చారు, సంతోషం. కానీ గత ప్రభుత్వంలో కూడా మైనార్టీలకు ఒరిగింది ఏమీ లేదు. ఈ ప్రభుత్వంలో కూడా మైనార్టీలకు ఒరిగేది ఏమీ లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మైనార్టీ నష్టపోతున్నాడు.
నాకు ఒకటి కంప్లైంట్ వచ్చింది ఏంటంటే, ఇది మీరు ఎన్నికల ముందు కూడా చెప్పారు, మరి సంబంధించిన మంత్రి గారిని ఏమైనా కలిసి రిప్రజెంటేషన్ చేశారా, చేస్తారా? దాని ముందు నేను దాని తర్వాత నేను ఇంకోటి విషయం చెప్తాను.
ఇది ఒక్క ఖమ్మం జిల్లాకి సంబంధించిన మంత్రి గారికి సంబంధించిన విషయం కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముస్లింలు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే, ముస్లిం మైనారిటీ లీడర్ ఈ లీడర్ మీద ఆ లీడర్, ఆ లీడర్ మీద ఈ లీడర్ చెప్పుకుంటాం కానీ అభివృద్ధి కార్యక్రమాల మీద చొరవ చూపట్లేదు అనేది బయట ఒక విమర్శ ఉంది ప్రజల్లో. నిజమేనా అసలు? ఈ లీడర్ మీద ఆ లీడర్, ఆ లీడర్ మీద చెప్పుకుంటానా? జాతి ప్రయోజనాల కోసం ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలకు ఫండ్స్ తీసుకొచ్చి ఆ చేతి వృత్తులు, కుట్లు, అల్లికలు, లోన్లు, లేకపోతే ఇతర యూత్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు, లేకపోతే ఇతర ఉపాధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ప్రతి వ్యక్తి కూడా నాయకుడు కావాలని ఆలోచన చేస్తున్నారు. ఆ ఆలోచనలో ఎవరికి వారుగా నాకు నేనుగా ఇది చేస్తున్నానని చెప్పి చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్న ఖమ్మంలోని ముస్లిం సమాజానికి చెందిన అన్ని పార్టీల నాయకులు అందులో ఉన్నారు.
ఎట్లా మరి ముస్లిం మైనార్టీలు ఈ జాతీయ డెవలప్ చెందేది ఎట్లా? ఈ జాతులు ఉపకులాలు చాలా ఉన్నాయి మైనార్టీల్లో.
ఇప్పటికైనా ముస్లిం సమాజం ఒక తాటిగా వచ్చి సమస్యల్ని పరిష్కరించుకుంటే బాగుంటుందనే అభిప్రాయం. అదే ఇతర సామాజిక వర్గం వారు మంచిగా వారి యొక్క సమస్యలని సంఘటితంగా ఉంటూ ఆ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రభుత్వాలకు విన్నవించుకుంటూ ఆ సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. ముస్లింలలో కొంతమంది వ్యక్తులు చలామణి అవుతూ నేనే నేనే అనుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నారు. అవి ముందుకు వెళ్ళట్లేదు. ఇప్పటికైనా కూడా ముస్లిం మిత్రులు కానీ, మత పెద్దలు కానీ, సహోదరులు కానీ, ముస్లిం సమాజం వ్యక్తులు ఎవరైనా కూడా ఇక్కడ నుంచి ఈగో అనేది పక్కన పెట్టి ఎవరికి వారుగా కాకుండా మనమందరం కలిసి సంఘటితంగా పోరాటం చేస్తే ఏ సమస్య అయినా పరిష్కరించుకోవచ్చని నేను నమ్ముతున్నాను.
బీసీ లీడర్లో కూడా వైట్ కలర్ లీడర్లు ఉన్నారు.
బాగా సంపాదించుకున్న వాళ్ళు వేదిక మీద ఫోటో దిగటం, నాయకులతో సెకండ్ లీయటం, సోదరి సోదరుల మీటింగ్ చెప్పి ఏది దిగి వెళ్ళిపోవటం, పక్క కూడా పట్టించుకున్న బీసీ లీడర్లు ఉన్నారు కొంతమంది, మేము ఐడెంటిఫై చేశాము. బీసీ విద్యావంతుల వేదిక, బీసీ ఉద్యోగులు వాళ్ళ దృష్టిలో ఉంది. అట్లా మైనారిటీల్లో ముస్లిం మైనారిటీలు అంటే క్రిస్టియన్ మైనారిటీలు, బౌద్ధ, సిక్ మైనారిటీలు చాలామంది ఉన్నారు, అట్లా వదిలేయండి. ముఖ్యంగా ముస్లిం సమాజంలో ముస్లిం మైనారిటీ లీడర్లో కూడా వైట్ కాలర్ లీడర్లు ఉన్నారంటారా?
ఖచ్చితంగా ఉన్నారండి, అటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు అనేది కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
పేర్లు వద్దులేండి, సమాజం ఉన్నారు, ఐడెంటిఫై చేస్తూనే ఉన్నాము.
ఒక ముస్లిం సమాజమే కాదు, అన్ని రకాల సమాజం మీద కూడా అటువంటి వ్యక్తులు ఉన్నారు. పేద ప్రజలకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఏ మంత్రి గారి దగ్గరైనా కూడా మంత్రుల్ని, ఇప్పుడున్న మంత్రుల్ని ఓడగొట్టిన వాళ్ళే మంత్రుల పక్కన తిరుగుతున్నారు. ఆ మంత్రుల్ని గెలిపించుకోవడం కోసం
అంటే ఏ ఎండకా గొడుగు ముస్లిం మైనారిటీ లీడర్లు ఏ ఎండకా గొడుగు పడుతూ వాళ్ళ వైట్ కాలరు వాళ్ళ చొక్కా నలగకుండా వాళ్ళ పబ్లిసిటీ తప్ప జాతి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారా లేదా చెప్పండి.
లేదండి, అది ఒక్క ముస్లిం సమాజికం కాదు, ముస్లిం వ్యక్తులే కాదు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు,
అన్ని సామాజిక వర్గాలు అట్లా ఉంచండి, మీరు మైనారిటీలు ముస్లిం మైనారిటీల మీద మాట్లాడుతున్నారుగా.
కొంతమంది
ఓకే, వాళ్ళని ఐడెంటిఫై చేశారా ఎవరెవరు ఉన్నారు అట్లా వైట్ కాలర్ బ్యాచ్ అనేది?
ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరైనా కూడా సమాజం చూస్తున్నారు, మంత్రులు కూడా చూస్తున్నారు ఎవరేంటనేది కూడా.
ఓకే, కాలమే వాళ్ళకి సమాధానం చెప్తుంది అంటారా?
మీరు అన్నట్టు
ఓకే, ఓవరాల్గా ముస్లిం మైనారిటీ సమాజం ఏం కోరుకుంటుంది ఖమ్మం నగరంలో? సాధికానాలు, ఇంకా ఏంటి స్కిల్ డెవలప్మెంట్, వృత్తి విద్యా కోర్సులు, వృత్తి నైపుణ్య కోర్సులు, ఉద్యోగం.
స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినవి, జనాభా ప్రాతిపాదికన ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ముస్లిం డిక్లరేషన్ అని, ఉర్దూ అకాడమీ, తర్వాత ఉర్దూ టీచర్లని, మైనార్టీ స్కూల్స్లో మైనార్టీ టీచర్లని, మైనార్టీ ప్రిన్సిపల్స్ని, మైనార్టీ కరస్పాండెంట్ని పెట్టాలని, అదేవిధంగా ఏదైతే ప్రాంతాల వారీగా వాళ్ళు జీవనోపాధి ఉన్నారో ఆ జీవనోపాధితోటి చిన్నపాటి చేతి వృత్తుల వారికి లోన్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ముస్లిం సమాజంలో మహిళలకి, యూత్కి లోన్లు ఇస్తే స్వయం ఉపాధిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని వాళ్ళే బతుకుతారు.
ఖచ్చితంగా ముస్లిం సమాజంలో అంతకంటే పైకి చదువులు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ రిజర్వేషన్ల ప్రాతిపాదికన ఎంత చదివినా కూడా వాళ్ళు కింది స్థాయిలో ఉండడం జరుగుతుంది. అందుకని వాళ్ళు స్వశక్తితోటి పనిచేయడం కోసం ముస్లిం సమాజం ముందు ఉంటుంది. అటువంటి ముందున్న వ్యక్తుల్ని ఆదరించాలని మేము కోరుకుంటున్నాం.